Singareni high school ground నుండి పాత బస్టాండ్ వరకు రన్ ఫర్ యూనిటీ అనే నినాదంతో టూ కే రన్ పాల్గొన్న Mandamarri area G M N Radhakrishna, M R O Satish, C I Sasidhar Reddy, municipal commissioner Rajaling.
వందల అరవై చిన్న చిన్న రాజ్యాలను ఏకం చేసి ఇప్పుడున్న అఖండ భారత.
అదే స్టార్ట్ మనకు ఆనవాయితీ. ఓకే, పోటీలో.
For getting the first place and second place Rajendra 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 T C Mandamarri town police. Congratulations. Third place goes to T Nilanjan. తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆ, అయినా కూడా వారి యొక్క అప్పుడు తీసుకోండి.
సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఈరోజు మన మందమర్రి పట్టణంలో టూకే రన్ మన పోలీస్ శాఖ వారు ఇక్కడ ఆధ్వర్యంలో అరేంజ్ చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన మన మందమర్రి పుర ప్రముఖులు, సింగరేనియన్స్, ఇతర అన్ని శాఖల వారు, మున్సిపాలిటీ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, పత్రికా విలేకరులు, మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నువ్వు దింపావు తలకాయ అటే ఉండు.
రియల్గా సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటేనే మనందరికీ తెలుసు. మన దేశంలో మంచి లీడర్, అతను ఉక్కు మనిషి అని కూడా పేరు ఉన్నది. మన మొదటి హోంమంత్రి. మనం అందరూ కూడా యూనిటీగా ఉండాలని జాతీయ సమైక్యత గురించి పోరాడిన మంచి దే- జా- జా- జాతీయ సమైక్యవాది. అటువంటి రన్ ఫర్ యూనిటీ అనేది ఈరోజు మనం చేయటం చాలా సంతోషంగా ఉంది. దీంట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.